నమస్తే అండి, yanamgodavariAtoZలో ఈరోజు పప్పుచారు పెట్టుకుందాం. అది ఎలాగో చూడండి. ఏంటి పప్పుచారు కోసం అంత స్పెషల్గా చెప్తున్నారు అనుకుంటున్నారా? నిజమే, ఇది నిజంగానే స్పెషల్ పప్పుచారు, మునగాకుతో పెట్టిన పప్పుచారు. అసలు ఆరోగ్యానికి ఎంత మంచిదో మునగాకు కదా. వారంలో ఒక్కసారైనా మునగాకుతో పప్పుచారు పెట్టుకోవడం, పప్పులో వేసుకోవడం, మునగాకు తినడం చాలా ఇంపార్టెంట్. సరేనా మరి, ఇంకెందుకు ఆలస్యం, ఈ పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుని దాన్ని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత తీసుకున్న కప్పుతోటే రెండు కప్పులున్నర వాటర్ వేసుకుని పప్పుని నానబెట్టుకోవాలి. కరెక్ట్గా రెండున్నర వేసుకుంటే మనం ఒక రెండు మూడు విజిల్లు వేయించేసరికి చక్కగా ఉడికి ఉంటుందన్నమాట. అందుకోసమే మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా పక్కన నానబెట్టుకుంటాం కదా, నానబెట్టు ఒక పది నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఇంకా మనం ఆ పప్పులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక మూడు విజిల్లు వేయించుకున్నామంటే పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు ఒక గిన్నె తీసుకుని మనకు కావాల్సినంత చారు, అంటే మనకి ఎంత చారు కావాలో మనకు తెలుస్తుంది కదా. నేనైతే ఒక రెండు లోటాలు నీళ్ళు వేసుకున్నాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, రెండు టొమాటోలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎక్కువ క్వాంటిటీలో అంటే ఒక కప్పు మునగాకు వేసుకోవాలి. పసరవాసన వస్తుందా అని డౌట్ ఉంటుందేమో, ఏమీ రాదండి, చాలా బాగుంటుంది. మనకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. నాకు మెంతులు టేస్ట్ ఇష్టం అండి, అందుకు కొద్దిగా మెంతులు, కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను. వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకో మిరియాలు మెంతులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చండి, కానీ పప్పు చారులో మునగాకు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఎంత ఎక్కువ వేసుకున్నా మంచిదే. పసరు వాసన వస్తుందని అస్సలు అనుకోవద్దు, చాలా బాగుంటుంది. పసరు వాసన అస్సలు రాదు, సరేనా? ఇలా బాగా తెరలు కాగిన తర్వాత టొమాటోలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత నేనైతే పులపకి చింతకాయలు వేసుకుంటున్నాను. మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతకాయ టేస్ట్ అయితే సెపరేట్గా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చింతకాయలు వేసి ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుని బాగా తెల్ల కాగనిచ్చుకోవాలి. బాగా కాగిన తర్వాత మాత్రమే మనం తాలింపు పెట్టుకుంటాం, తెలిసిందే కదండి. అయితే మునగాకు కోసం చెప్తాను. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రత్యేకంగా మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా చాలా చాలా మంచిదన్నమాట. అందుకని వారానికి ఒకసారైనా పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా మరి? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ పప్పుచారుని పెట్టుకున్న తర్వాత ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మన చా పప్పుచారు ఉడికిపోయింది కదా, అది కాగిపోయింది కదా, ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి. పోపు తాలింపు అందరికీ తెలిసిందే కదండి. పోపు తాలింపు పెట్టేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఇంకా నేను ఈ మధ్య వీడియోస్ చేయట్లేదు కదండి. నిజంగా వీడియోలు చేయడం చాలా కష్టమైపోతుంది. ఇంట్లో పని చూసుకుని వీడియోస్ చేసే వాళ్ళు మాత్రమే తెలుస్తుంది. నిజంగా యూట్యూబ్ వీడియోలు చేసే ఆడవాళ్ళందరికీ హ్యాట్సప్ చెప్పాలి. ఎంత కష్టమండి, రోజంతా ఫోన్ తోటే ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? ఇలా పోపు వేసేసుకున్న తర్వాత కలుపుకుని తింటే అబ్బా నిజంగా హాయిగా అనిపిస్తుంది. పొట్టకు కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మునగాకు మనం weekly two times three times తీసుకోవడం వల్ల హెయిర్ లాస్ అవ్వదు, హెయిర్ లాంగ్ పెరుగుద్ది. అలాగే పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి. చాలా చాలా జబ్బులకి మునగాకు నెంబర్ వన్ మెడిసిన్గా చెప్పొచ్చు. ఓకేనా? ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మునగాకు కోసం తెలిస్తే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మునగాకు ఉపయోగాలు అన్నీ ఇన్ని అని చెప్పలేమండి, తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఓకేనా మరి? Thank you for watching.